JP INFO PULSE మీకు స్వాగతం పలుకుతుంది. స్నేహితులారా, ఈరోజు సెప్టెంబర్ 2. చరిత్రలో ఈరోజు ఎన్నో విశేషాలు చోటు చేసుకున్నాయి. చూద్దామా అవేంటో? 1666లో లండన్ నగరంలో మహా అగ్ని ప్రమాదం జరిగింది. 4 రోజుల పాటు కొనసాగి వేల ఇళ్లు కాలిపోయాయి. 1752లో బ్రిటన్ మరియు దాని కాలనీలు జూలియన్ క్యాలెండర్ నుండి గ్రెగోరియన్ క్యాలెండర్కు మారాయి. ఫలితంగా సెప్టెంబర్ 2 తర్వాత నేరుగా 14వ తేదీ వచ్చింది. 1945లో రెండో ప్రపంచ యుద్ధం అధికారికంగా ముగిసింది. జపాన్ లొంగిపోవడంతో ఈరోజు విజయ దినంగా గుర్తింపు పొందింది. 1970లో నాసా యొక్క తొలి రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహం ERTS-1 భూమి చిత్రాలను పంపింది. కాబట్టి సెప్టెంబర్ 2 అగ్ని ప్రమాదం నుండి యుద్ధం ముగింపు వరకు, క్యాలెండర్ మార్పు నుండి అంతరిక్ష పురోగతి వరకు చరిత్రలో ప్రత్యేక స్థానం కలిగిన రోజు. ఇలాంటి మరిన్ని చరిత్ర విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి.